మామిడి పూత చూడు ఎట్లా పూసిందన్న, చాలా మామిడి పూత వచ్చింది. మామిడికాయలు అవుతున్నాయి కదా బాగానే, బాగానే మామిడికాయలు అవుతాయి ఈసారి, ఫుల్ మామిడికాయలు మనకు. చిన్న చిలకలకు అక్కడ పోయిందా, వర్షం కాడ పోయిందా? అది తొక్కు చెట్టు కాసిన, తొక్కు మామిడి చెట్టు కదా అది. సీనే, అప్పుడే ముంజలు కూడా అయినాయి కదా.
కాలే ఇంకా.
ఆ?
కాలే ఇంకా అది.
ఏ, ఆ చెట్టుకు మస్తు అయినాయి.
అవి కాలే, ఇప్పుడు ఇప్పుడు అవుతుంది.
ఈ నాలుమల్లి వేసినట్టుంది వరిసేను. పారుతుందా సినే? పారుతుందా చేను? అంత పలచ పలచనే ఉందిగా. నీళ్ళు సరిపోతున్నాయా? నీళ్ళు కూడా సరిపోతున్నావా లేదా అంటున్నా. అప్పుడే చేను కూడా ఇంతుంది కదా.
వచ్చిన.
నువ్వు అక్కడ పో, నీకు కూడా తీస్తా. వచ్చినాయా?